ఎలాన్ మస్క్ ప్రపంచ కుబేరుడు, స్పేస్ ఎక్స్ వ్యవస్థాపకుడు, టెస్లా మోటార్స్ యొక్క chief product architect, Solar City chairman మరియు పేపాల్ సహ వ్యవస్థాపకుడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆశయం, ఆవిష్కరణ, ధైర్య సాహసాలకు పర్యాయ పదంగా మారిన పేరు ఎలాన్ మస్క్. ఇంతటి సాంకేతికతో లోకాన్ని శాసిస్తున్న శాస్త్రవేత్త గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకి చాలా ఉంది. మరింకెందుకు ఆలస్యం, మ్యాటర్లోకి వెళ్తే ఎలాన్ మస్క్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన దక్షిణాఫ్రికాలోని ప్రెటోరియాలో జన్మించాడు. అతని తల్లి మాయే మస్క్, తండ్రి ఎర్రోల్ మస్క్. అతని బాల్యం ఊహల్లో ఊహించేది కాదు, కానీ చుక్కల్లో చందమామ వంటిది. మస్క్ చిన్నప్పటి నుంచి పుస్తకాల పురుగు. బయట వారితో ఎలా ఉండాలో అంతగా తెలీదు. దీంతో తోటి విద్యార్థులతో త్వరగా కలవలేకపోయేవాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఎలాన్ మస్క్ యొక్క తల్లిదండ్రులు విడిపోయారు. అయితే మస్క్ మాత్రం తండ్రి వద్దనే ఉన్నాడు. కానీ పెద్దయ్యాక ఆ నిర్ణయం తప్పు అని తెలుసుకొని తండ్రితో తెగతెంపులు చేసుకున్నాడు. ఎలన్ జ్ఞాపక శక్తి అమోఘం. ఏం చదివినా అలాగే గుర్తుండిపోయేది. తన సృజన అసాధారణం. రకరకాల ఊహలతో మెదడు పొంగి పొర్లేది. పైగా అంతర్ముఖుడు. ఆ బెల్లం కొట్టిన రాయిని చూసి తోటి పిల్లలు ఏడిపించేవారు. తరచూ ఆ అల్లరి శృతిమించేది. నరకం చూపించేవారు. తల మీద సోడా క్యాన్లు విసురుతూ మెట్ల మీద నుంచి తోసేస్తూ వినోదం చేసేవాళ్ళు. ఆ హింస శృతిమించి ఒకసారి ఎలాన్ మస్క్ ఆసుపత్రి పాలయ్యాడు కూడా. హింసించే తండ్రి, వేధించే నేస్తాల నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని ఆలోచించగా ఒక దారి వెతికాడు. వీడియో గేమ్స్కు అలవాటు పడ్డాడు. అది కాలక్షేపం కాదు, వ్యసనం కూడా కాదు, ఒక ఉపశమనం. కొద్ది రోజులకు ఎవరో డిజైన్ చేసిన ఆట నేనాడమేంటి అనిపించింది అతనికి. బ్లాస్టర్ అనే సరికొత్త వీడియో గేమ్ని రూపొందించాడు. దీనిని పీసీ అండ్ ఆఫీస్ టెక్నాలజీ అనే పత్రికకు ఐదు వందల డాలర్లకు అమ్మాడు. ఎలన్కు కామిక్ బుక్స్ అంటే చాలా ఇష్టం. నిజానికి పంతొమ్మిది వందల ఎనభైలలో పిల్లల్ని కామిక్ బుక్స్ విపరీతంగా ఆకర్షించేవి. వాటిలోనూ సైన్స్ ఫిక్షన్ ఆధారంగా రూపొందించిన కథలు ఎలన్ని మరో లోకానికి తీసుకెళ్లేవి. పసి ఊహలకు రెక్కలిచ్చేవి. దుర్మార్గులకు నిలయమైన ఈ లోకం నుంచి దూరంగా మరో ప్రపంచానికి వెళ్ళిపోవాలని కలలు కూడా కనేవాడు. పైగా అది మనిషి చంద్రుడిని జయించిన సమయం.
చంద్రుడి మీద అడుగుపెట్టడమే కాకుండా భవిష్యత్తులో మనిషి ఇతర గ్రహాల మీద నివసించడం సాధ్యమే అని చెప్పిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పట్ల ఎలన్కు ఆరాధన ఏర్పడింది. బాగా చదువుకొని తనదైన కెరీర్ని నిర్మించుకోవడానికి అమెరికా వెళ్ళాలనుకున్నాడు. కానీ ఆ రోజుల్లో దక్షిణాఫ్రికాలోని యువత తప్పనిసరిగా సైన్యంలో చేరాలనే నిబంధన ఉండేది. ఎలన్కేమో అమెరికా వెళ్ళాలన్న ఆశ. నిర్బంధ సైనిక శిక్షణను తప్పించుకోవడానికి ప్రిటోరియా విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించాడు. కెనడా పాస్పోర్ట్ లభించగానే సరిహద్దులు దాటేశాడు. రెండేళ్ల తర్వాత అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొంది ఆర్థిక, భౌతిక శాస్త్రాల్లో డిగ్రీలు పొందాడు. ఆర్థికంగా రోజువారీ జీవితం గడవాలి కావున తాను ఉండే గదినే క్లబ్గా మార్చేశాడు. అప్పటి నుంచి ఖర్చులకు వెనకాడే పరిస్థితే రాలేదు. డిగ్రీలు చేతిలో ఉండడంతో స్టాన్ఫర్డ్లో డాక్టరేట్ చేసే అవకాశం కూడా వచ్చింది. కానీ సాంకేతికత పైన ఉన్న మక్కువతో స్టాన్ఫర్డ్కు టాటా చెప్పాడు ఎలాన్ మస్క్. తమ్ముడు కింబల్తో కలిసి జిప్టూ అనే కంపెనీని స్థాపించి వ్యాపార రంగంలో ప్రవేశించాడు. స్థానికంగా ఎక్కడ ఏ వీధి, ఏ దుకాణం, ఏ కంపెనీ ఉన్నాయో మ్యాపింగ్ చేసి వినియోగదారులకు అందించడమే ఈ జిప్టూ కంపెనీ చేసే పని. ఓ రకంగా గూగుల్ మ్యాప్స్కు తొలి దశ అని దీన్ని చెప్పుకోవచ్చు. కానీ ఆ ఆలోచనకు ఒక రూపం ఇవ్వడం ఏమంత సులభం కాదు. అయినప్పటికీ బిజినెస్ అంటే యాభై గంటలు పనిచేసే చోట వంద గంటలు పనిచేస్తే ఫలితం రెట్టింపు వస్తుందనే మొదటి సూత్రంతో తన కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కింది. జిప్టూకి మార్కెట్లో మంచి పేరు, ఆదరణ లభించింది. సోదరులు ఇద్దరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జిప్టూను కాంపాక్ అనే సంస్థకు మూడు వందల ఏడు మిలియన్ డాలర్లకు అమ్మేశారు. ఆ తర్వాత ఎక్స్కామ్ పేరుతో ఒక ఆన్లైన్ బ్యాంకింగ్ సర్వీస్ కంపెనీని నెలకొల్పాడు. ఇది ఒక రకమైన ఆన్లైన్ పేమెంట్ సంస్థ. దీనిని ఇప్పుడు పేపాల్ అని పిలువబడే అప్పటి కన్ఫినిటీ సంస్థకు అమ్మేశారు. కొంతకాలం పాటు సంస్థలను నెలకొల్పడం, వాటిని మంచి స్థాయికి తీసుకొచ్చి అమ్మేసి అధిక లావాదేవీలు పొందడం వంటివి ఎలన్కి బాగా అలవాటైపోయింది. పేపాల్ విక్రయానికి ఏడాది ముందు రెండు వేల ఒకటిలో ఎలాన్ మస్క్ ఒక కీలక ప్రాజెక్టుకు ప్రాణం పోశాడు. అదే మార్స్ ఒయాసిస్. ఇది అంగారకుడి పైన మానవ జీవనాన్ని సుసాధ్యం చేయడానికి అవసరమైన గ్రీన్ హౌస్ నిర్మాణానికి ఉద్దేశించిన ప్రాజెక్ట్. అంగారకుడిపైకి రాకెట్ ద్వారా వెళ్ళాలి. కావున అందుకు అవసరమైన ఖండాంతర క్షిపణులను రష్యాలో కొనుగోలు చేయాలని భావించాడు.
అందుకు మాస్కో వెళ్ళాడు. కానీ అక్కడ ఎలన్ మస్క్ తీవ్ర అవమానం ఎదురైంది. ఒక్క రాకెట్ని ఎనిమిది మిలియన్ డాలర్లకు విక్రయిస్తానని రష్యా ఆయుధ వ్యాపారులు తెలిపారు. అది ఎక్కువ మొత్తమని మస్క్ అభిప్రాయపడ్డాడు. కొనడానికి డబ్బులు లేవా అని వెటకారపు మాటలు వినిపించడంతో మేము సొంతంగా తయారు చేసుకుంటాం అంటూ సమాధానమిచ్చి ఆ మీటింగ్ నుంచి బయటకు వచ్చేశాడు ఎలన్ మస్క్. ఇక నేరుగా అమెరికా విమానం ఎక్కేశాడు. అయితే ఆయన మనస్సులో ఒకే ఒక ఆలోచన, ఎలాగైనా అంగారకుణ్ణి చేరుకోవాలి. రాకెట్లను అత్యంత చౌకగా తయారు చేస్తే తప్ప ఇది సాధ్యం కాదని తెలుసుకున్నాడు. రాకెట్ ముడి పదార్థాలకయ్యే ఖర్చు మార్కెట్ ధరల్లో మూడు శాతం ధరకే రాకెట్ను తయారు చేయొచ్చని భావించాడు. దీంతో వంద మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టి రెండు వేల రెండు మే నెలలో స్పేస్ ఎక్స్ను ప్రారంభించాడు. రెండు వేల ఆరులో స్పేస్ ఎక్స్ తొలి రాకెట్ని ప్రయోగించింది. కానీ అది ముప్పై మూడు సెకండ్లలోనే పేలిపోయింది. రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిదిలో చేసిన ప్రయోగాలు కూడా విఫలమయ్యాయి. అయినా కూడా నిర్భయంతో తమ వద్ద ఒక ప్రయోగానికి మాత్రమే మిగిలి ఉన్న డబ్బుతో రెండు వేల ఎనిమిది సెప్టెంబర్లో ఫాల్కన్ వన్ రాకెట్ను అంతరిక్షంలోకి పంపించింది. ఇది విజయవంతంగా భూకక్షలోకి చేరింది. ఈ ప్రయోగంతో ఆయన జీవితమే మారిపోయింది. దీంతో అదే ఏడాది నాసా ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల భారీ కాంట్రాక్టును స్పేస్ ఎక్స్కు అందించింది. ఈ కాంట్రాక్టు ప్రకారం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి అవసరమైన సామాగ్రిని తరలించాలి. దీనికోసం స్పేస్ ఎక్స్ ప్రయోగాలు చేస్తుంది. డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల పదిహేనులో పునర్వినియోగానికి అవకాశం ఉన్న రాకెట్ను ప్రయోగించింది. ఈ రాకెట్ విజయవంతంగా మళ్లీ భూకక్షలో నుంచి లాంచింగ్ ప్యాడ్ పైకి వచ్చింది. మానవ చరిత్రలో ఈ విధమైన ప్రయోగం విజయవంతం కావడం ఇదే తొలిసారి. ప్రైవేట్ రంగంలో అతిపెద్ద రాకెట్ ఇంజిన్ల తయారీ సంస్థగా స్పేస్ ఎక్స్ అవతరించింది. ఎలన్ మస్క్ వ్యాపార రథచక్రంలో టెస్లా ఒకటి. దీనిని స్పేస్ ఎక్స్ తర్వాత రెండు వేల మూడులో ప్రారంభించారు. ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచించి వాటిని సాంకేతికతకు జోడించడం ఎలన్కి వెన్నతో పెట్టిన విద్య. ఆ ప్రయత్నంలో తన ఆలోచనల్లోంచి పుట్టుకొచ్చి జారిపడిన రత్నమే టెస్లా. ఇది ఒక కార్ల తయారీ సంస్థ. ఈ కంపెనీ యొక్క తొలి కారు రోడ్స్టర్. అత్యంత వేగంగా దూసుకుపోయే ఈ కారు చాలా ఖరీదైంది. మస్క్ ఎలక్ట్రిక్ కార్ల అవకాశాలపై చాలా ఆసక్తి కలిగి ఉండి రెండు వేల నాలుగులో అతను ప్రధాన నిధులు సమకూర్చే వారిలో ఒకడుగా అయ్యాడు. టెస్లా మోటార్స్ అనేది వ్యాపారవేత్తలు మార్టిన్ ఎబర్హర్ట్ మరియు మార్క్ టార్పెనింగ్లచే స్థాపించబడిన ఎలక్ట్రిక్ కార్ కంపెనీ. రెండు వేల ఆరులో టెస్లా తన మొదటి కారును పరిచయం చేసింది. అదే రోడ్స్టర్. ఒక్కసారి ఛార్జింగ్తో రెండు వందల నలభై ఐదు మైళ్ళు అనగా మూడు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణించగలదు.
ఇది నాలుగు సెకండ్ల కంటే తక్కువ వ్యవధిలో సున్నా నుండి అరవై మైళ్ళ వేగంతో వెళ్ళగల స్పోర్ట్స్ కార్. రెండు వేల పదిలో కంపెనీ ప్రారంభ పబ్లిక్ ఆఫర్ సుమారు రెండు వందల ఇరవై ఆరు మిలియన్ డాలర్లు సేకరించింది. రెండు సంవత్సరాల తర్వాత టెస్లా మోడల్ ఎస్ సెడాన్ను పరిచయం చేసింది. ఇది దాని పనితీరు మరియు రూపకల్పన కోసం ఆటోమోటివ్ విమర్శకులచే ప్రశంసించబడింది. రెండు వేల పదిహేనులో మార్కెట్లోకి వచ్చిన మోడల్ ఎక్స్ లగ్జరీ ఎస్యూవీకి కంపెనీ మరింత ప్రశంసలు అందుకుంది. మోడల్ త్రీ తక్కువ ఖరీదైన వాహనం రెండు వేల పదిహేడులో ఉత్పత్తిలోకి వచ్చింది మరియు ఆల్ టైంలో అత్యధికంగా అమ్ముడైన ఎలక్ట్రిక్ కారుగా ఇది నిలిచింది. ఎలాన్ మస్క్ రెండు వేల తొమ్మిదిలో సోషల్ మీడియా సర్వీస్ ట్విట్టర్లో చేరారు. ఎట్ the rate Elon మస్క్గా అతను అత్యంత ప్రజాదరణ పొందిన ఖాతాలలో ఒకడుగా అయ్యాడు. రెండు వేల ఇరవై రెండు నాటికి అతనికి ఎనభై ఐదు మిలియన్లకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఒకసారి U S Securities and Exchange Commission Musk security మోసం కోసం దావా వేసింది. ట్వీట్లు తప్పుదోవ పట్టించేవిగా ఉన్నాయని ఆరోపించింది. కొంతకాలం తర్వాత టెస్లా బోర్డు ఎస్ఈసి అంటే సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ యొక్క ప్రతిపాదిత పరిష్కారాన్ని తిరస్కరించింది. ఎందుకంటే మస్క్ రాజీనామా చేస్తానని బెదిరించాడు. అయితే ఈ వార్త టెస్లా స్టాక్ పతనానికి దారితీసింది. కానీ చివరికి ఒక కఠినమైన ఒప్పందం ఆమోదించబడింది. దాని నిబంధనల్లో మస్క్ మూడు సంవత్సరాల పాటు చైర్మన్ పదవి నుండి వైదొలగడం కూడా ఉంది. అయినప్పటికీ అతను సీఈఓగా కొనసాగించడానికి అనుమతించబడ్డాడు. అతని ట్వీట్లు టెస్లా లాయర్లచే ముందుగా ఆమోదించబడాలి మరియు టెస్లా, మస్క్ ఇద్దరికీ ఇరవై మిలియన్ డాలర్ల జరిమానా విధించబడింది. సంస్థ యొక్క కంటెంట్ మోడరేషన్ విధానాల వెలుగులలో స్వేచ్ఛా ప్రసంగం యొక్క సూత్రాలకు ట్విట్టర్ యొక్క నిబద్ధతను మస్క్ వివరించారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు ప్రారంభంలో ఎలాన్ మస్క్ కంపెనీలో తొమ్మిది శాతానికి పైగా కొనుగోలు చేసినట్లుగా ఎస్ఈసితో ట్విట్టర్ దాఖలు చేసింది. ఆ తర్వాత కొద్ది కాలానికే మస్క్ కంపెనీ బోర్డులో చేరతారని ట్విట్టర్ ప్రకటించింది. అయితే మస్క్ దానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నాడు. ఇది అతనిని కంపెనీకి ఏకైక యజమానిగా చేసింది. ట్విట్టర్ యజమానిగా మస్క్ చేసిన మొదటి చర్యల్లో సగం కంపెనీని తొలగించడం మరియు వినియోగదారులు బ్లూ టిక్ మార్క్ వెరిఫికేషన్ను నెలకు ఎనిమిది డాలర్లకు కొనుగోలు చేయడానికి అనుమతించడం. ఇది మునుపు ట్విట్టర్ ద్వారా ప్రముఖ వ్యక్తులకు మాత్రమే అందించబడింది. అదనంగా అతను ట్విట్టర్ యొక్క కంటెంట్ మోడరేషన్ బాడీని రద్దు చేశాడు మరియు అనేక నిషేధిత ఖాతాలను పునరుద్ధరించాడు. చాలా కంపెనీలు తమ ప్రకటనలను ప్లాట్ఫామ్ నుండి ఉపసంహరించుకోవడంతో ప్రకటనల ఆదాయం బాగా పడిపోయింది. జూలై రెండు వేల ఇరవై మూడులో మస్క్ కంపెనీ పేరు ట్విట్టర్ నుండి ఎక్స్గా మార్చారు.
ఈ మార్పుతో ట్వీట్లు పోస్టులుగా మారాయి. ఈ విధంగా ఎలాన్ మస్క్ తన జీవితంలో ఎన్నో అపజయాలను, ఒడిదుడుకులనే ఆసరాగా చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాడు. జీవితంలో ఎప్పుడు కూడా నిరాశతో బ్రతకకుండా ప్రతి సంఘటనను తనకు అనుకూలంగా మార్చుకున్న ఎలాన్ మస్క్ మనందరికీ మార్గదర్శకుడు, ఆదర్శప్రాయుడు.